గచ్చిబౌలిలోని కన్నా బొటిక్ హోటల్లో డ్రగ్స్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. హోటల్లో రూమ్ తీసుకున్న నిందితులు పార్టీ చేసేందుకు ప్లాన్ చేయడంతో పోలీసులు రంగంలోకి దిగారు. పక్కా సమాచారంతో నలుగురిని వారు అరెస్టు చేశారు. అందులో ఒకరిని డి డాన్సర్ ఫేమ్ కన్హా మొహంతిగా గుర్తించారు. బెంగళూరు నుంచి 18 గ్రాముల MDMA drugs, LSD paper, India charas, OG కుష్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన నిందితుడు గులిపల్లి గంగాధర్, కన్హా మొహంతితో పాటు కొండా ప్రియాంకరెడ్డి, ఒగిరాల షకీని అరెస్టు చేశారు.
303 of Kanha boutique హోటల్లో కొండాపూర్లో ఉంటుంది. అక్కడ బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ మన ఎస్ఓటీ టీం అలాగే మా గచ్చిబౌలి పోలీస్ వెళ్ళగా అక్కడ ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. దాంట్లో నలుగురు రూమ్లు ఉన్నారు. వన్ గుల్లిపల్లి గంగాధర్ అనేటివాడు, సెకండ్ కాన్హా మొహంతి, 3 కొండం ప్రియాంక రెడ్డి, 4 ఉరిగాల షాకి. సో వీళ్ళతో మనకు MDMA 18 grams worth 3,60,000 rupees అది దొరికింది. ఓజీ కుష్ 1 గ్రామ్, అలాగే LSD paper 1 and Indian charas 7 grams ఇవి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ని తీసుకువచ్చి అక్కడ పార్టీ చేసుకోవాలని ఆ హోటల్లో వచ్చారు. ఈ MDMA 18 గ్రామ్స్ని ఈ గుల్లిపల్లి గంగాధర్ అనేటివాడు బెంగళూరు నుంచి
19 నుంచి 21 వరకు అతను డ్యాన్సర్గా పార్టిసిపేట్ చేస్తున్నాడు ఈ ప్రోగ్రాంలో.
Age group 9
2 19 to 21.